అమ్మ నమస్తే అమ్మా.
నమస్తే అమ్మ.
చాలా పనులు ఒక పద్ధతిగా అంటే టైం టు టైం కాకుండా పోస్ట్ పోన్ చేస్తూ ఉంటాము. ఆడవారైనా మగవారైనా ఎవరైనా కానివ్వండి, అది పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా కానివ్వండి, ఒక పని చేద్దాము అనుకుంటే అది పొద్దునైనా పొద్దున మొదలు పెడితే మధ్యాహ్నానికి అవ్వదు, సాయంత్రానికి అవ్వదు.
పిల్లలైనా పెద్దలైనా
అలా కాకుండా పనులన్నీ కూడా చకచకా చేసుకుంటూ వెళ్ళిపోవాలంటే దానికి మీ నుంచి ఎలా చెప్తారమ్మా?
అసలు మీరే చెప్పారు పనులు పూర్తి కావాలంటే చకచకా చేయాలని.
<laughs>
ఆ చకచకా చేయడంలో కూడా కొంతమంది చేస్తూనే ఉంటారు, అస్సలు కూర్చోరు, చీమ తిరిగినట్టు తిరుగుతూనే ఉంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఏ రకంగా అయితే చీమ కంటిన్యూస్గా తిరుగుతూనే ఉంటుందో విశ్రాంతి లేకుండా అట్లా తిరుగుతూనే ఉంటారు, కానీ పనులు అవ్వవు కదా.
అవును.
కొంతమంది అసలు కదిలినట్టే ఉండరు, ఎప్పుడు చూడు మడత నలగని పుస్తకంలాగా, లేకపోతే అప్పుడే చాకలు తెచ్చినటువంటి స్త్రీ చీరలాగా చక్కగా ఉంటారు, కానీ పనులన్నీ తెములు ఉంటాయి.
అవును.
ఏమిటి కిటుకు అంటే ఈ పని చెయ్యడంలో ఒక కార్యక్రమము అన్నది ఒకటి ఉంది.
ఉమ్. కార్యక్రమం.
కార్యక్రమము అంటే పని చేయడంలో ఒక పద్ధతి, ఒక ప్రొసీజర్, ఒక తీరు దాంట్లో అవుతాయి.
ఆ. ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఉదాహరణకి వర్కింగ్ డేస్ అనుకోండి, తొమ్మిదింటికల్లా తెములుతారండి ఆడా మగ పిల్ల పెద్ద అందరూను.
ఉమ్.
హాలిడే అనుకోండి, పదైనా ఎవ్వరూ తెమిలినట్టే ఉండరు. అట్లానే ఏమన్నా కూర్చున్నారా అంటే ఏదో కొంతమంది కూర్చుంటారేమో కూర్చుంటారేమో కానీ మిగిలిన వాళ్ళు ఎవరు కూర్చున్నట్టుగా కూడా అనిపించదు, చేస్తున్నట్టే ఉంటారు.
ఉమ్.
పోనీ ఏమన్నా ప్రత్యేకంగా రోజు కన్నా ఎక్కువ పని చేశారంటే అది కాదు.
ఉమ్.
ఏమిటంటే మనసులో వాళ్ళు రిలాక్స్ అయిపోయారు. ఇవాళ నేను విశ్రాంతి తీసుకోవాలనే ఒక విషయం ఫిక్స్ అయింది మనసులో.
హుహు.
ఆ ఫిక్సేషన్ వల్ల అదంతా అలా నెమ్మదిగా తొందర ఏమిటి అనే భావన ఒకటి ఉంటుంది, దానివల్ల నెమ్మది అవుతుంది.
హ్మ్. అవును. హ్మ్.
అంతకన్నా మరొక కారణం కాదు. అయితే దీనికి కొంతమంది పాపం అది వర్కింగ్ డే అవని హాలిడే అవని తొందరగా తెమలలేకపోతారు.
హ్మ్.
ఎప్పుడూ ఆలస్యమే. ఇంట్లో పిల్లలు నాకు స్కూలుకు టైం అయిందని గొడవ పెడుతూ ఉంటారు, ఈవిడ ఆఫీస్కి లేటుగా పెడతారు, భర్త ప్రతిరోజు నాకు ఆఫీస్కి నీ వల్ల లేట్ అయిందంటూనే ఉంటాడు.
హ్మ్.
అఫ్కోర్స్ ఆయన ఏం సాయం చేయడనుకో, చేస్తే అది వేరే మాట.
<laughs> ఆ!
అది ఇలాంటివన్నీ జరుగుతూ ఎందుకుంటాయంటే చేద్దామనుకున్నటువంటి పనికి ఒక క్రమ పద్ధతి లేదు.
హ్మ్.
ఉదాహరణకి ఒక చిన్న ఉదాహరణ చెప్తా ఆడవాళ్ళ విషయంలో.
ఆ! చెప్పండమ్మా.
ఉదాహరణకి స్టవ్ వెలిగించి మూకుడు పెట్టి నూనె వేసి అప్పుడు పోపు సామాన్లు వెతుక్కుంటారు.
ఓహ్!
<chuckles>
తీరా చేస్తే అందులో ఆవాలో జీలకర్రో లేదు, ఇంట్లో ఉన్నాయి, ప్యాకెట్ కట్ చేసి ఇందులో పోయాలి, ఈ లోపల మాడిపోదు అది, అందువల్ల స్టవ్ ఆపుతారు.
హ్మ్. హ్మ్. అవును.
ఈ వెలిగించటం ఆపడం అనేటటువంటిది పొద్దున ఒక నిమిషం కూడా కౌంట్ అవుతుందా అవదా?
ఖచ్చితంగా. పొద్దున పూట చేసే ప్రతిదీ కౌంటే కదా!
అది అందువల్ల అన్నీ సిద్ధం పెట్టుకుని చేసుకోవాలి.
హ్మ్.
ఏమేం చెయ్యాలి? చాలామందికి త్వరగా తెమిలేటటువంటి వాళ్ళ ప్రణాళిక గనక చూసినట్టయితే రేపు మనం ఏం చేసుకోవాలి అన్న దాన్ని వీలైనంత వరకు ముందు రోజు ఆలోచన చేస్తారు.
హ్మ్.
ముందు భౌతికంగా చేయడం కన్నా ఏ పనైనా మానసికంగా చేసేయాలి. ప్రణాళిక, ఓ బ్లూ ప్రింట్ తయారవ్వాలి.
హ్మ్.
ఇదిగో ఇది వండాలనుకుంటున్నాం, ఇది చేయాలనుకుంటున్నాం, ఇది ముందు, ఇది తర్వాత, అది తర్వాత వంట.
హ్మ్.
ఏది ముందు స్టవ్ మీద పెట్టాలి, ఏది తర్వాత పెట్టాలి, ఏది ఎక్కువసేపు ఉడుకుతుందో దాన్ని ముందు పెట్టుకోవాలి నెమ్మదిగా, త్వరగా అయిపోయేదాన్ని తర్వాత.
హ్మ్.
ఇది ప్లాన్ ఉండాలి కదా.
హ్మ్.
లేకపోతే త్వరగా అయిపోయేదాన్ని ముందు పెట్టి పక్కన పెట్టేసాం, అది చల్లగా అయిపోతుంది, నెమ్మదిగా అయ్యేది పెట్టాము, ఆఫీస్ టైం అయిపోయినా అది ఉడకదు.
హ్మ్.
అంటే ఇది ఉదాహరణ, వంట అయితే బాగా అర్థమవుతుందనే ఉద్దేశంతో చెప్పా. అట్లాగే ఇందులో పూజా భాగం ఉంటుంది, ఈ ఇంటి పనులన్నీ ఇందులో భాగంగా ఉంటాయి.
హ్మ్.
పిల్లలు కనుక చిన్నవాళ్ళు అయితే వాళ్ళ పుస్తకాలు సర్దడం, వాళ్ళ హోంవర్కులు చూడడం, వాళ్ళకి వాటర్ బాటిల్ సర్దడం దగ్గర నుంచి ఇందు అందుకని ఏం చేయాలి, ముందు రోజే రేపేం చేస్తామన్నది ప్లాన్ వేసుకుని వీలైనంత వరకు పిల్లలకి, పెద్దలకి, ఇంట్లో వాళ్ళకి పనులని అప్పచెప్పేయాలి.
హ్మ్. షే ఆప్ ఆ!
వాటర్ బాటిల్స్ పట్టేది నువ్వు, టిఫిన్ డబ్బాలు రెడీ పెట్టేసేది నువ్వు, నేను నింపుతాను, ఎవరి డబ్బా వాళ్ళకి రెడీ పెట్టుకో, నీ బ్యాగ్ సర్దుకున్నావా లేదా, నీ బ్యాగ్ సర్దుకున్నావా లేదా, ఇవన్నీ చెప్పడంతో పాటు తన బ్యాగు తను కట్టుకోవాల్సిన బట్టలు కూడా సిద్ధంగా పెట్టుకుంటే హడావుడి పడాల్సిన పని ఉండదు కదా.
హ్మ్. హ్మ్. అంటే ఇంట్లో భారమంతా ఒక్కళ్ళ మీదే వేసుకోకుండా తలా ఒక పని పంచుకోవడం వల్ల శ్రమ అప్పచెప్పాలి.
అప్పచెప్పాలి.
పంచుకోవడం కూడా కాదు. <chuckles>
సాధారణంగా పంచుకునే సద్బుద్ధి ఉన్న వాళ్ళు తక్కువ మంది, అంచేత వాళ్ళకి అలాట్ చేయాలి, ఈ పని నీది, నువ్వు నాకు చేసి అందించాలి అని చెప్పి ఇంట్లో వాళ్ళందరినీ ఇంటి పనులో భాగస్వాములుగా చేయాలి.
హ్మ్. హుహు. హ్మ్.
వాళ్ళు భాగస్వాములే కదా, బాధ్యత కలిగిన వాళ్ళుగా చేయాలి.
హుహు.
రెస్పాన్సిబిలిటీ అప్పచెప్పాలి.
హ్మ్.
నీకెందుకు నేను చేస్తా, నువ్వు బాగా చెయ్యు, నేను కూర తరిగిస్తాన్ని భర్త తోడు వచ్చ వచ్చాడు అనుకోండి, సహాయ మీరు కూర చిన్న ముక్కలు పెద్ద ముక్కలు తరుగుతారు, నాకొద్దు సమానంగా ఉండవు అని అన్నదనుకోండి, జన్మలో రాడు మళ్ళీ.
హ్మ్. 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 <chuckles> అవును.
ఆ పర్వాలేదు, హెచ్చు తగ్గులు తరిగారనుకోండి, మునిగిపోయింది ఉంది వాళ్ళకి ఇలాగే ఉండండి.
హ్మ్.
ఒకవేళ ముక్క ఉడక ఉడకలేదనుకోండి, పెద్ద ముక్క ఏమిటంటే పెద్ద ముక్క అయింది కదండి, రేపు సమానంగా తరుక్కుంటే బాగా వస్తుందని చెప్పేస్తే అయిపోయాయి.
హ్మ్. హ్మ్.
ఆ మాత్రం చిన్న ఓర్పు లేకపోవడం వల్ల,
హ్మ్.
అవతల వాళ్ళు చేసే పని నేను చేసినంత పర్ఫెక్ట్గా ఉండాలనుకోవడం వల్ల, ఏ నేనేం పర్ఫెక్ట్ కాదు అయినా అనుకుంటాను నాకు నేను, అట్లా అనుకోవడం వల్ల ఇతరులని ఇన్వాల్వ్ చేయకపోవడం వల్ల
హ్మ్. హ్మ్.
నేనే super human, super woman, super mom అని అనుకోవడం వల్ల జరుగుతూ ఉంటాయి.
హ్మ్.
హాయిగా పనులను అందరికీ అలాట్ చేయాలి, డెప్యూట్ చేయాలి, చేసి సూపర్వైజ్ చేయాలి, ప్లాన్ చేయాలి.
హ్మ్. హ్మ్.
దానికోసం ప్లానింగ్ అవసరం.
హ్మ్.
ముందు మనసుతో పని చేయండి, శరీరంతో చేసేటప్పుడు తేలికవుతుంది.
<chuckles> హ్మ్.
ఇది ముందు చాలా పప్పు లాంటిది ఉడకాలనుకోండి, ముందు పెట్టండి.
హ్మ్.
ఏ బీరకాయ కూర లాంటిది అనుకోండి, క్షణంలో మగ్గిపోతుంది, తర్వాత చెయ్యండి.
హ్మ్.
ఇలాంటి వాటిని ప్లాన్ చేసుకోవడానికి పెద్ద మేధా సంపద అక్కర్లేదు, అనుభవం చాలు.
హ్మ్.
కానీ ఇక్కడ కూడా చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు. స్టవ్ వెలిగించి కూర తరగడం మొదలు పెడతారు.
అవును. అంటే అది వాళ్ళ మీద వాళ్ళకున్న కాన్ఫిడెన్స్ ఏమోనమ్మా, నేను నూనె కాగేలోపు కూరగాయల ముక్కలు తరిగేసేస్తానని.
ఆ కాన్ఫిడెన్స్ ఉండి తరగలిగితే బెండకాయ లాంటి వాటిని తరుక్కుంటే పర్వాలా, మరి అరటికాయో బీరకాయో చెక్కు తీయాల్సినవో అయినప్పుడు ఇబ్బంది అవదా?
హ్మ్. <laughs>
దాన్ని బట్టి కాన్ఫిడెన్స్ ఉండి చెయ్యగలగడం వేరు,
హ్మ్.
అయోమయంగా చేయడం వేరు.
అవును.
అయోమయంగా చేసేటప్పుడు ఇబ్బంది అవుతుంది.
హ్మ్.
కనుక వీటన్నింటినీ కూడా ముందు ప్రణాళికాబద్ధంగా ఉండాలి. Involve every one, depute the work, allot properly.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవి
ఇది చాలా ఇంపార్టెంట్. <chuckles>
ఇవి ఉన్నప్పుడు పనులన్నీ అవుతాయి. నేను ఒక్కదాన్నే కాదు చురుకుగా ఉండడం, ఇంట్లో అందరూ ఉండాలి.
హ్మ్.
ఈ ఇల్లు నా ఒక్కదాని మీద నడుస్తుంది అనేటటువంటి ఒక అహంకార భావన వదిలిపెట్టిన తర్వాత బ్రహ్మాండంగా నడుస్తుంది.
అమ్మా, వశీకరణం అంటారు. అసలు వశీకరణం అనేది నిజంగా ఉందా? అంటే భార్యని భర్త వశీకరణం, లేకపోతే మనకిష్టమైన వాళ్ళని వశీకరణ చేసుకోవడం అంటారు. అవంతా నిజమేనా? నమ్మొచ్చా?
ఉందమ్మా, లేకపోలేదు. కాకపోతే లోకంలో మనం అనుకునేటటువంటి పద్ధతిలో లేదు.
హ్మ్.
మంత్రాలు, తంత్రాలు, మందులు పెట్టడాలు ఇట్లాంటి పద్ధతులు అయితే లేదు అని చెప్పడానికి లేదు, కానీ అది ఉండకూడదు కూడా. అది చాలా తక్కువగా ఉంటాయి. ఈ మాట ఒకప్పుడు సత్యభామాదేవి ద్రౌపదీదేవిని అడిగింది.
హ్మ్.
అంటే ద్రౌపదికి ఎంత కోపం వచ్చిందంటే, జగన్నాథుడి భార్యవి నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడచ్చా అంది.
హ్మ్.
అని మళ్ళీ తన్ని తాను తమాయించుకుంది. తమాయించుకుని చెప్తుంది, మందులు పెడితే మన్ను తిన్న పామైపోతాడు, ఇంకెందుకు వసంలో ఉండి కూడా మంచంలోంచి లేవకుండా కూర్చో అంటే కూర్చుని, నుంచో అంటే నుంచుని, ఏది ఇప్పుడు అంగడికి వెళ్ళి తోటకూర తెమ్మంటే తోటకూర అంటే ఏమిటో తెలియదు, నా భార్యను అడుగొస్తాను అనేటువంటి సచ్చుమోహన్లాగా తయారైతే ఎందుకు పనికొస్తాడు?
హ్మ్.
ఇంకా మనిషి ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే, అలా అయిపోతారు.
మంత్రాలు పెట్టినట్టయితే వాళ్ళు కూడా ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి, అవి కాదు. భర్తని వశపరుచుకోవడానికి ఒక మార్గం ఉంది అని చెప్తుంది. అంతే ఈవిడ అడిగింది అదే, నీ ఐదుగురు భర్తల ముఖాన ఎప్పుడూ చిరునవ్వు మాయకుండా ఉంటుంది, ఏం చేసావు నువ్వు, మందు పెట్టావా, మంత్రం ఉపయోగించావా అని.
హ్మ్. హ్మ్.
అంటే దానికి ద్రౌపది చెప్తుంది, భర్తని వశపరుచుకోవడానికి ఉన్న మార్గం ఏమిటంటే, ఈ రోజుల్లో మాటల్లో చెప్పాలంటే ద్రౌపది చెప్పినవని అలా ఉంచండి.
హ్మ్.
ద్రౌపది ఏం చెప్పిందంటే, వాళ్ళ ఇంటికి వచ్చేప్పటికి నేను చిరునవ్వు నవ్వుతూ పలకరిస్తాను, వారికి కావాల్సిన సేవలన్నీ చేస్తాను, తల్లిలాగా భోజనం పెడతాను, ఇంటి వ్యవహారాలేవి వాళ్ళకి ఇబ్బంది కలిగించకుండా అన్నీ నేనే చూసుకుంటాను. ఎందుకంటే రాజపరిపాలన చేయాలి వాళ్ళు, ఆ పరిపాలనకే వాళ్ళకి అప్పచెప్పి ఇల్లు మేనేజ్మెంట్ అంతా నేనే చూసుకుంటానందంటే ఒకప్పుడు ఆడవాళ్ళు ఏం చేసేవాళ్ళు మనం అర్థం చేసుకోండి.
అవును. ఆ!
పని వాళ్ళకి జీతాలు ఇవ్వడం, దాసదాసీ జనాలు, వీళ్ళ వ్యవహారాలన్నీ నేనే చూసుకుంటా.
ఓహ్! అప్పట్లో మొత్తం అంతా ఆడవాళ్లే చూసుకునేవారా?
మరి ఇంటి పెత్తనం అంతా ఆడవాళ్ళదేనండి, వదులుకుంటే తప్ప ఇంటికి మహారాణులు వాళ్ళు.
హ్మ్. <chuckles> ఇప్పుడు కూడా అలాగే నడుస్తుందంటారా అమ్మా?
అంటే అది నడుపుకోవడం చేతైన వాళ్ళ చేతుల్లో ఉందమ్మా. సత్యభామలాగా పిచ్చిమొహాలైతే కుదరదు, ద్రౌపదిలాగా సమర్థులైతే కుదురుతుంది.
<chuckles> హ్మ్.
అది ఇప్పుడు ఎంతసేపు తన అందచందాలతో భర్త నా మాటే వినాలి అనుకుంటూ, నా తెలివితేటలెంత, నేనెంత, నా మాట వింటే ఏం బాగుంటుంది, వాళ్ళు వాళ్ళల్లాగా ఉండాలి, నాకు అనుకూలంగా ఉంటే చాలు అని రాజవ్యవహారాలన్నీ మానేసుకుని కృష్ణుడు సత్యభామ కొంగుపట్టు కూర్చుంటే ఏం పనికొస్తాడు?
హ్మ్. అంతే గదమ్మా!
నా భార్య అంటే నాకు చాలా ఇష్టమని ద్రౌపది దగ్గరే పాండవులు కూర్చుని ఉంటే రాజవ్యవహారం ఎలా నడుస్తుంది?
హ్మ్.
ఎవరి వ్యక్తిత్వం వాళ్లకు ఉండాలి, ఎవరెంతటి వాళ్ళు సమర్థులుగా వాళ్ళు ఉండాలి, ఒకరినొకరు గౌరవించాలి, ఒకరి పట్ల ఒకళ్ళు ప్రేమాభిమానాలు కలిగి ఉండాలి. అలా ఉండడానికి తగిన వాతావరణం కల్పించగలగడం అనేది ప్రధానం.
హ్మ్.
అన్నింటినీ మించి ఇంకొకటి ఉంది.
ఏంటమ్మా?
ఇవన్నీ చేయడంతో పాటుగా మా అత్తగారిని చాలా బాగా సేవ చేసుకుంటాను అంది.
హ్మ్. హ్మ్.
తన తల్లిని గౌరవించినంత కాలం ఏ పురుషుడైనా తన భార్య పట్ల ఇష్టం కలిగి ఉంటాడండి. నాకు అత్తగారు అక్కర్లేదు, భర్త కావాలి అంటే నీకు ఈ భర్తనిచ్చింది ఎవరు?
అత్తగారే కదా!
ఆవిడ లేకపోతే ఇతను ఉండేవాడా?
లేదు.
ఆ మాత్రం ఆలోచించుకోవాలి కదా.
హ్మ్.
అందుకని కుటుంబ సభ్యుల్లో ఎవరికి ఏదైనా ఉన్నా దానిని, ఎవరికి ఏ అవసరం ఉన్నా దానిని చూడగలిగినటువంటి వాళ్ళ మాట ఎవరైనా వింటారండి.
హ్మ్.
ఇంట్లో ఎవరి మాట వింటారు ఎవరైనా?
హ్మ్.
ఎవరు మనకి అనుకూలంగా ఉంటారో వాళ్ళ మాట వింటారు, ఎవరు మనకి సహాయం చేస్తారో వాళ్ళ మాట వింటారు, వీళ్ళ మాట వినడం వల్ల నాకు ఉపయోగం ఉంటుంది అనుకున్న వాళ్ళ మాట వింటారు.
అవును.
ఆ రకంగా ఉండాలి కానీ నేనేమీ చెయ్యను అందరూ నాకే చెయ్యాలి అనుకుంటే కుదరదు. భర్త తనకు వశుడై ఉండాలి అంటే మొట్టమొదట చేయాల్సింది అత్తగారిని ఆకట్టుకోవాలి మొదటిది.
హ్మ్. హుహు.
పాపం పిచ్చి పిల్ల అని అనుకుంటుందన్నమాట ఆవిడ,
ఓ
నా కోడలికి ఏం తెలీదు అని, నా కొడుకుని తన కొంగును కట్టుకోలేదు, నాకే వదిలేసింది అన్న భావన అత్తగారికి కలగాలి.
అమాయకురాలు.
అది మొదటిది.
హ్మ్.
అలా చెయ్యక్కర్లా, ఆవిడకి ఆ భావన కలిగేటి చేసినా చాలు,
ఓ <chuckles> అంతే మేడం.
అంతే కదా, అంతే. అలా చెయ్యొచ్చు. అయిన తర్వాత అతడికి కావలసినటువంటి అవసరాలు కొన్ని తీర్చాలి. ఎందుకు అంటే ఏమిటి ఆడవాళ్ళు దా దాసి ఇలా చేయడానికి అని అడుగుతారు.
హ్మ్.
కాదు, మగవాడు చాలా బలహీనుడు.
హ్మ్.
ఆకారం పెద్దది ఉంటుంది కానీ చాలా బలహీనుడు మానసికంగా. ఎప్పుడూ ఎవరో ఒకళ్ళ మీద ఆధారపడి ఉంటాడు. చిన్నప్పుడు తల్లి మీద, పెద్దయ్యాక భార్య మీద.
హ్మ్.
మీరు గమనించినట్టయితే మామగారు కోడల్ని ఎక్కువ ప్రేమగా చూసుకుంటారు, కోడల మీద ఆధారపడతాడు అత్తగారి కన్నా మామగారు.
అవును.
ఎందుకంటే ఒక స్త్రీలో ఉన్న మాతృత్వం కోసం వాళ్ళు ఎదురు చూస్తూ ఆధారపడతారు స్త్రీల మీద, వేరే రకంగా కాదు.
ఓహ్!
అన్నం పెట్టేది వాళ్లే కదా, ఆ విధంగా.
అవును.
కనుక అవసరం జాగ్రత్తగా గమనించుకుని వాళ్ళకు అనుకూలంగా కనుక ఉన్నట్టయితే బాగుంటుంది. అంటే వాళ్ళు సమర్థులైతే. సమర్థులు కానప్పుడు, అందరూ సమర్థులుగా ఉంటారని చెప్పలేం, పాండవులంత సమర్థులుగా అందరూ ఉండకపోవచ్చు.
హ్మ్.
అట్లాంటప్పుడు తానే నాయకత్వం వహించి వాళ్ళు తనను అనుసరించి ఉండేటట్టుగా ప్రేమగా చూసుకోవాలి. అక్కడ అహంకారం ఉండకూడదు.
హ్మ్.
ప్రేమకి వశపడని వాళ్ళు ఎవ్వరూ లేరండి.
వశీకరణ అంటే ఏది కాదు, ప్రేమే.
ప్రేమే, ప్రేమకి వశపడని వాళ్ళు ఎవ్వరూ లేరు.
హ్మ్.
భగవంతుడి దగ్గర నుంచి పసిపిల్లల దాకా, జంతువుల దగ్గర నుంచి పక్షుల దాకా, అందరు పాముల దాకా కూడా ప్రేమకి వశపడతాయి.
హ్మ్.
ప్రేమగా చూసినట్టయితే కాటేయడానికి వచ్చిన పాము కూడా వెనక్కి పెడుతుంది అని చెప్తారు. పూర్వం ఋషులు అడవుల్లో ఉన్నప్పుడు క్రూర జంతువుల్ని ఎలా అదుపులో పెట్టారంటే వాటిని ఏం కొట్టలేదు, తిట్టలేదు, వాటిని అలా ప్రేమగా చూసేవారు అంతే.
హ్మ్.
అది ఆ ప్రేమకు వశపడి వెనక్కి వెళ్ళిపోయేది.
హ్మ్.
మనం ఆ స్థాయికి వెళ్ళలేకపోయినా ఋషులంతటి వాళ్ళం కాము కదా.
హ్మ్.
వెంటనే అనుమానం వస్తుంది, అయ్య బాబాయ్ మేము అట్లా కాదు కదా, అవన్నీ చెప్పకండి మాకని.
హ్మ్.
మనకు ఊరికే ఉదాహరణకి చెప్పా కానీ మనం అలా చేయలేం.
హ్మ్.
కానీ కనీసం సాటి మనిషిని మనం ప్రేమతో వశపరుచుకోవచ్చు కదా.
అవును.
అన్నింటికన్నా మనం చాలాసార్లు చూస్తూ ఉంటాం, ఏదో ఇబ్బంది పడ్డటువంటి కుర్రాళ్ళని లేదా అమ్మాయిల్ని ఒకళ్ళనొకళ్ళు ఏదో ఇబ్బందిలో ఉంటే వెళ్ళి సానుభూతి చూడ చూపంగానే వాళ్ళు వశమైపోయి వాళ్ళ వెంట పడి వెళ్ళడం ఏ చరిత్ర చూసినా మనకి అదే కనపడుతోంది.
హ్మ్. హ్మ్. అవును.
దాన్ని మించింది ఇంకోటి లేదు కదా. నేను పెత్తనం చేస్తానంటే ఎవరు ఒప్పుకోరండి.
హ్మ్.
రవీంద్రనాథ్ ఠాగూర్ చెప్తాడు, అధికారం వచ్చి చెప్పిందట, నువ్వు నా దానివి అందిట.
హ్మ్.
సరే కూర్చో అని సింహాసనం మీద కూర్చోబెట్టిందిట ప్రపంచం.
హ్మ్. హ్మ్.
ప్రేమ వచ్చి చెప్పిందిట, నేను నీ దాన్ని అందిట.
ఓహ్!
ఇంటి పెత్తనం ఇచ్చేసింది. రెండూ ఒకటే, మాటల్లో తేడా.
హ్మ్. హ్మ్.
నేను నీ దాన్ని, నువ్వు నా దానివి అంటే ప్రపంచం తన సమస్తమైన పెత్తనం ప్రేమకి ఇచ్చేసింది.
హ్మ్. హ్మ్. <chuckles>
అధికారాన్ని సింహాసనం మీద కూర్చోబెట్టింది.
హ్మ్.
ఏది విలువైంది
ప్రేమే.
మరి?
<chuckles>
ప్రేమని మించింది లేదు. ప్రేమగా చూడడం అనేది ఒక్కటి నేర్చుకున్నట్టయితే అది భర్తనే కాదండి, అత్తగారిని, పిల్లల్ని, ఇంట్లో వాళ్ళని సమస్తం.
హ్మ్.
ఇదే మాట మనకి పెళ్లి మంత్రాల్లో చెప్తారు. ఏమని? నీ భర్తని పదకొండో కొడుకులాగా చూసుకో అని.
హ్మ్.
అంటే ధర్మశాస్త్రం ప్రకారం పది మంది కన్నా పిల్లల్ని కనకూడదు. పూర్వకాలం మాట, ఇప్పటిది కాదండి, పూర్వకాలం మాట
ఆహా! పది మంది.
అంతే.
హ్మ్.
అంతకి అంతకన్నా లిమిట్ దాటకూడదు.
ఇప్పుడైతే ఒకళ్ళతోనే ఆపేస్తున్నారు మాక్సిమం.
వన్ ఆర్ నన్ అమ్మా, వన్ ఆర్ నన్ కరెక్ట్.
<chuckles> వన్ ఆర్ నన్ కరెక్ట్‌గా చెప్పారు.
అది కాలానుగుణంగా మారేదనుకోండి, అదే పట్టుకోవాలంటే కుదరదు.
హ్మ్. హ్మ్.
అట్లాంటిది అక్కడ అంత కొడుకులాగా చూసుకోగలిగినటువంటి విశాల హృదయం ఉన్నప్పుడు చిన్న కొడు పిల్లవాడు చిన్నవాడు తప్పు చేస్తే పోన్లే నాన్న ఇంకోసారి చేయకనగలి అనగలిగేటటువంటి హృదయం ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును.
అలాగే భర్త తప్పు చేస్తే ఒకసారి తప్పు చేశామని చెప్పచ్చు.
హ్మ్.
ఇంత ప్రేమ ఉంది గనకే, ఇంత తన కనుసన్నల్లో ఉంటారు గనకే ద్రౌపది చీల్చి చెండాడింది ధర్మరాజుని. మామూలు మాటలు కాదు, ఈ రోజుల్లో అయితే మనం వినలేం. అంత భయంకరంగా ధర్మరాజు గురించి మాట్లాడింది.
హ్మ్. ఇక్కడ ప్రేమనిస్తే అక్కడి నుంచి వాళ్ళు సపోర్ట్ ఇస్తున్నారు.
ఏమని అంతే మరి, అంతే.
హ్మ్.
అసలు ధర్మ ద్రౌపది మాట్లాడిన మాటలకైతే ఈ రోజుల్లో ఎవ్వరూ కూడా ఏ మగవాడు భరించి ఊరుకోడు భార్యని.
హ్మ్.
అట్లా మాట్లాడినా ఊరుకున్నాడు అంటే ఈవిడ ప్రేమతో కట్టేసింది. సత్యభామకి చెప్పడం తను వాళ్ళకి సేవకురాలుగా చేశానని చెప్పింది.
హ్మ్.
అలా వశపడతారు తప్ప మందులేమిటమ్మా?